హాయ్ అన్నలు, welcome to J P R News. మిత్రులారా, నేను మీ జగదీష్ బాబు. అయితే లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, దాంట్లో మునుగోడు నియోజకవర్గం బైక్ బైక్ కొడుతుందబ్బా. ఎట్లా అంటుర్రా, రాజగోపాల్ రెడ్డి గారు కాళ్ళకు చక్రాలు చుట్టుకొని మునుగోడు నియోజకవర్గం మొత్తం పల్లె పల్లె, మండలాలు, గ్రామాలు అన్నీ తండాలతో సహా మొత్తం కాళ్ళకు చక్రాలు కట్టుకొని తిరుగుతురు. బైక్ బై అంటే బైక్ బై వస్తాడబ్బా. ఇక మరి మిగతా ఎమ్మెల్యేలు మిగతా కాన్స్టిట్యున్సీలు ఎట్లుంటుందో మనకు తెలియని ముచ్చట. కానీ రాజగోపాల్ రెడ్డి గారు మాత్రం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు వీళ్ళు మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు. ఇక అక్కడ బీఆర్ఎస్కు తావు లేదు ఇక. అంటే ఆ విధంగా దూసుకుపోతారు రాజగోపాల్ రెడ్డి గారు. నిరంతరం ప్రజలలో ఉంటూ క్యాడర్ క్యాడర్ను ఉర్రు తొలగిస్తారు. వారి యొక్క వాక్చాతుర్యంతో వారి యొక్క పనులు, వాళ్ళు చేసేటువంటి పనులకు అక్కడ ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఫిదా అయిపోతారు. అంటే లీడర్ అంటే అట్లుండాలి. ఇప్పుడు ఎవరిని అడిగినా కానీ మునుగోళ్ళ ఏ ఓళ్ళు గెలుస్తారా ఈసారి, కాంగ్రెస్కి వేస్తారా ఓటు, బీజేపీకి వేస్తారా లేకపోతే బీఆర్ఎస్కి వేస్తారా అంటే ఈ రెండు బందే ఆ కాంగ్రెస్కు రాజగోపాల్ రెడ్డి పార్టీ కాదు అసలు, రాజగోపాల్ రెడ్డి గారు ఎవరికి చెప్తే ఆరికే వేస్తాం అనే ఒక నినాదంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ముందుకు పోతారు. అంటే రాజగోపాల్ రెడ్డి గారు ఎంత చైతన్యం తీసుకొచ్చారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మునుగోడులో వేరే వాళ్ళకి ఆస్కారం లేదు ఇక అడుగుతందుకు. అక్కడ రాజగోపాల్ రెడ్డి గారు గంప గుత్త, ఎవరిని అడిగినా రాజగోపాల్ రెడ్డి గారు ఎవరిని సూచిస్తే వారే గ్రామ సర్పంచి, వాళ్ళే జెడ్పీటీసీలు, వాళ్ళే ఎంపీటీసీలు, వాళ్ళే ఎంపీపీలు. మా సారోలో చెప్తే వాళ్ళకి వేస్తామబ్బా అని ఒక దృఢమైన నమ్మకాన్ని ఇవాళ ప్రజలలో తీసుకొచ్చిందంటే రాజగోపాల్ రెడ్డి గారికి హ్యాట్సాప్ చెప్పాలి. అంటే అంత మోటివ్ తోటి, ఒక దృఢ సంకల్పంతో కార్యకర్తలల్లా ఉత్సాహాన్ని నింపుతూ నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యల మీద కొట్లాడుతూ, ఎప్పుడు చూసినా విద్యా వ్యవస్థ మీద, నిరుద్యోగుల పక్షాన. అక్కడ మునుగోడులో స్కూళ్ళు చూడండి, ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు ఇవాళ మునుగోడు నియోజకవర్గంలో ప్రైవేట్ స్కూల్ దండగబ్బా, గవర్నమెంట్ స్కూలే బెటరు అనే ఒక థాట్ని తీసుకొచ్చారు ఇవాళ ప్రజలల్లో రాజగోపాల్ రెడ్డి గారు. రాజగోపాల్ రెడ్డి గారు ఆ పేరు చెప్తేనే అక్కడ ఊరికనే అదొక తెలియని వైబ్రేషన్ వస్తుంది ప్రజలల్లో. అంటే అంత ప్రజల హృదయాలలో అంత ఘోరంగా దోచుకోపోతున్నారు రాజగోపాల్ రెడ్డి గారు. అంటే చూడండి, లీడర్ చేయాల్సిన పని అది కదా. ఇక మిగతా వాళ్ళు మరి ఏం గెలిపిస్తారో సర్పంచ్లు, ఎంపీటీసీలు, మిగతా కాన్స్టిట్యున్సీలు కానీ.